దగ్గర దగ్గర ఆరు నెలల నుంచి పెద్దఓడి వరకు సప్లై లేదు ఎవడో వచ్చి ఇస్తానడు నేను ఏమైనా ఆరాధిగా ఒక ఆయన పెద్ద ఆయన వాడు తీసుకోనిది వాళ్ళ పిన్నమ్మతో ఎవడదో వదిరిది దౌర్జన్యంగా జరుపుతానాడు వాళ్ళు ఉంటే వీళ్ళు అక్కడ రాళ్ళు రెండో బీగము ఏముంది ఏ పోలీసు వాళ్ళు చెప్తానన్నా ఇది పోలీసు వాళ్ళ ఫాల్ట్ కాదు ఒక ఆయన పెద్దగా కొత్తగా వచ్చాడు ఒక ఆఫీసరు ఆయన ఏందో అర్థమే అర్థమేయడం ఆయన పద్ధతి ఈ డిస్టిక్ లో ఆయన ఏదో పెద్ద చలావాణి చేస్తాడు ఏమనుకుంటున్నాడు ఇంత అన్యాయం జరుగుతుంటే ఎవడున్న వాళ్ళని అడిగితే మేము వాళ్ళని అడిగితే సార్ మేము ఏం చేయాలి సార్ ఫైన్ రావాలంట ప్రతి విషయంలో అదే ఉంది మేము ఓపిగ్గా ఉన్నాం తాడిపత్రలో కూడా ఆ కాలేజ్ కేసు దొంగతనాల కేసులు అవన్నీ ఇస్తే ఆయన తీసుకొని ఆయన ఫైన్ ఆయన టేబుల్లో పెట్టుకుంటాడా జరగదు మేము తిరగబడినామంటే జరగదు మేము న్యాయం కోసం పోరాడుతున్నాం ఎన్ని రోజులు అయ్యాడా వాడు బియ్యం వేసుకొని రాళ్ళు వేసి కూర్చుంటాడా పబ్లిక్ ఏమవుతుందేడా చెప్తాను చూడండి ఆఫీసర్ గారు దయచేసి మా ఎస్పీ గారు ఉన్నారు బాగున్నారు ఆయన అందరికీ అందరికీ న్యాయం చేస్తాను నువ్వేంది పెట్టుకొని పెట్టుకున్నాడు కూర్చొని ఏమనుకుంటున్నారు మీరు ఎరగబడ్డారంటే పబ్లిక్ ఎవరి చేత కాదు ఎస్ వీరు బంగళూరు బుధవారం లోపుల ఫైల్ క్లియర్ చెయ్యండి అలైడ్ ఉండలే చెయ్యండి మాకే మా ఫేవరగా చేయమను చెప్పడంలా కాలేజ్ విషయంలో దొంగక దొంగ పిల్లలు బయట ఎగ్జామ్ రాస్తే హ్ గెస్ పెట్టలవా వైస్ ఛాన్సలర్ ఇన్స్ప్ పెట్టలవా ఏందిని మాట్లాడుకు నాకు అర్థం అవడంలా ఏ మాట్లాడుతానో దొంగతెర లేతే వాడు డబుల్ రావాలంట కేసు కట్టవా ఎందు కట్టా బుధవారం మీరు అవుతారు మీకు మీకు పవర్ ఉంది వెదర్ టు కీప్ ఇట్ ఆర్ వెదర్ టు స్టాండ్ అంతకనే నువ్వేదో అన్ని ఫైల్ పెడితే ఒప్పుకోరు మాకు తెలుసు లా అండ్ ఆర్డర్ మాకు తెలుసు లా అండ్ ఆర్డర్ విఆర్ విత్ లా యూ పీపుల్ ఆర్ డివైడింగ్ ఇట్ ఎప్పుడు ఆ స్టేషన్కి ఎవరైనా ఫోన్ చేస్తే ఎస్ఐ ఫోన్ చేస్తే లేదు సార్ మేమేం చేయలేము సార్ పెద్ద ఆయన చెప్పాలంటారు ఏం పెద్ద ఆయన బుధవారం అదర్వైజ్ విఆర్ గోయింగ్ టు అండ్ సిట్ ఇన్ ఇన్ తాడిపత్రి పోలీస్ స్టేషన్ ఎందుకంటారు మీరు కేసులా అవుతలే చూడండి లేదు సరిగ్గా లేదు తీసేయండి మీకుంది హక్కు అద్దె ఫైల్ అట్లా పెట్టుకొని తొమ్మిది నెలలైన అట్లా ఫైల్ పెట్టుకోనంటే మరి ఎన్ని రోజులు మనం సప్లై చేయకుండా త్రీ మంత్స్ అవుతాంది వాడు ఏమైనా దౌడీ చేసి బిఎం చేసుకుంటాడు ఏం చేస్తారు పోలీసు వాళ్ళు పోలీస్ మంది కాదు ఎవరి మీద కేసు పెట్టుకున్నాడు మా గీడ డిస్టర్బ్ అవుతాంది పెద్ద ఓడిక ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి ఇప్పుడు తెచ్చుకో ఎవరు ఛార్జీలు చార్జీలు పోలీసు పోలీసులు మంచివాళ్ళు ఇక్కడ ఆయన చెప్పినా అంటే ఎవరు ఎందుకు కట్టరు కేసు ఇప్పుడు కేసు కట్టాల్సిందే ఎలా వేసుకుంటాడు దిగాలోడు ఎలా అన్ని రాలన్నీ వేస్తాడు అక్కడ మళ్ళీ ఇప్పుడు కొట్టికి పోతాడు అయిపోతా కొట్టికి పోతాడా న్యాయం ఉండాలండి మాకు అవన్నీ తెలియదు తాడిపత్రుల్లో ఏమేమి ఉన్నాయో కేసులో మీరు కట్టండి అవుతారు మీరు కావాలంటే చేసుకోండి మీరు వెరిఫై చేసి ఇది ఫాల్సండి తీసేయండి లేదు బుధవారం మొత్తం తాడిపత్ర పోలీస్ స్టేషన్కి వెళ్ళినట్టు ఉంటుంది పబ్లిక్ ఇరిటేట్ అయిపోతున్నారు ఇరిటేట్ అవుతున్నారు వదలరు ఈ విషయంలో ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సిందే ఆయమని కొట్టిపోతాడు ఇప్పుడు ఏ నీటికి వచ్చినా ఏదో సఫర్ ఏమని నేను అందరిని ఎంఆర్ఓలు వాళ్ళు వీళ్ళు అడిగితే లేదు వాడు దిగి వేసుకొని పోయినాడు ఆడ పెట్టినాడు దిస్ కేస్ హ్యాస్ టు బి రిజిస్టర్డ్ తప్పు కేసు కాదు ఇది అడగండి చూడండి మీరు యాక్షన్ తీసుకోతే మేము యాక్షన్ తీసుకుంటాం ఎందుకంటే వీ డోంట్ వాంట్ టేక్ లా ఇంటూ అవర్ హ్యాండ్స్ యూ పీపుల్ జస్టిఫై ఎందుకు జస్టిఫై చేయకుండా రేపు నుంచి ప్రొటెక్షన్ ఇవ్వాల్సింది అమ్మాయికి రేపు నుంచి సిలిండర్లు తాడు ఈడీఎం మేము ఎందుకు తెచ్చుకుంటాం వేడికి గుర్తులో దానికి ఎవరు ఇస్తారు ఛార్జ్ మాకు డీవైట్ ఏంటో చెప్పండి మేము బుధవారం వరకు చూస్తాం తాడుపత్రలో కూడా మా పబ్లిక్ వచ్చి వచ్చాడు కూర్చుంటుంది మీరు కడతారో కట్టరు చెప్పండి వాడు జావీద్ కేసు అయితే ఎందుకు కట్టడం నువ్వు ఎందుకు కట్టావు ఎందుకు ఉంటారా నువ్వు కట్టు కేసు వెరిఫై చేయి రాంగ్ ఉంటే రాయండి బుధవారం వర్క్ కాసుకుంటాం గురువారం స్టేషన్ గార్డ్ వచ్చి కూర్చుంటాం ఈ అమ్మాయికి జస్టిస్ చేయాల్సింది ఈ అమ్మాయి ఇప్పుడు వాడు వచ్చి ఆడ పడి ఆ అమ్మాయిని కొట్టిపోయినాడు కేసు రిజిస్టర్ చేసుకోవాల్సిందే ఎన్ని రోజులు సతాయిస్తాడు నాలుగు నెలలు చేయమైంది పోలీసు ఇప్పుడు పంపిస్తా పోలీస్ స్టేషన్ పంపిస్తానా యూ హ్యావ్ టు కేసు కొన్ని లోపలేల్సిందే ముందు